అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. Hello doctor. Doctor, జనరల్గా ఈ కామన్గా ఈ కోల్డ్ కాఫ్ సిమ్టమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, వీళ్ళల్లో లైక్ పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ వ్యాక్సినేషన్స్ ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఎటువంటి అవైలబుల్గా ఉన్నాయంటారు?
కోల్డ్, కాఫ్ ఇవి కామన్గా రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లో వస్తాయి. సో ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ముఖ్యంగా వైరల్ ఇన్ఫెక్షన్స్.
ఓకే ఓకే
అంటే ఈ వర్షాకాలం, వింటరు, జాసోవిన్ అంటారు, అంటే starting from June onwards and winter, June, July, August, September and followed by winter months.
okay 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 okay
So ఈ మంత్స్లో మనకి కామన్గా ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఎందుకంటే కొంచెం వాతావరణంలో మార్పుల వల్ల, చల్లదనం వల్ల వైరస్, బ్యాక్టీరియా లాంటివి ఎక్కువగా ప్రాలిఫరేట్ అయ్యి, సో వాటి వల్ల వచ్చే, అంటే ఈ వైరస్, బ్యాక్టీరియా మనం పీల్చే గాలిలో అవి ఉండడం మూలంగా మన రెస్పిరేటరీ ట్రాక్ట్ దానికి బాగా ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతుంది.
ఓకే okay
మనం గాలి పీల్చినప్పుడు దాని ద్వారా వైరస్ అవి వెళ్ళొచ్చు. సో దానివల్ల ఎవరికైతే కొంచెం వీక్నెస్ ఆల్రెడీ ఉంటుందో, ఇమ్యూనిటీ కొంచెం తక్కువగా ఉండడం వల్ల, సో అట్లాంటి వాళ్ళలో, పర్టికులర్లీ పిల్లల్లో are కొంచెం మరీ పెద్దవాళ్ళలో, ఆర్ ఆల్రెడీ health ప్రాబ్లమ్స్ అవి ఉన్న వాళ్ళలో, సో వాళ్ళలో ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయి.
okay okay ఓకే
సో ఈ సీజన్లో మనం దాన్ని వీలైనంత వరకు ఎక్స్పోజర్ అవాయిడ్ చేసి మనం దాన్ని ఎదుర్కోవాలి. దానికి మనం కోవిడ్ టైంలో తీసుకున్నట్టుగా జాగ్రత్తలు మనకి చాలామందికి ఇప్పటికి దాని మీద బాగా అండర్స్టాండింగ్ వచ్చే ఉంటుంది.
okay
అంటే మాస్క్ వాడడం, క్రౌడ్ ఎక్స్పోజర్ అవాయిడ్ చేయడం, ఓకే, డస్టీ ఎన్విరాన్మెంట్స్ వాటిని అవాయిడ్ చేయడం. సో అలా చేయడం వల్ల వీలైనంత వరకు వాటిని మనం కంట్రోల్ చేయొచ్చు, రాకుండా చూసుకోవచ్చు.
okay
But at the same time కొంతమందికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మనకి అంటే వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువ ఉంది అనేది ముందే తెలుస్తుంది.
తక్కువ ఉంటుంది.
health ఇష్యూస్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో, కొంచెం పెద్ద వయసు వాళ్ళలో, అంటే సిక్స్టీ ఫైవ్ ఏజ్ ప్లస్ వాళ్ళలో కానివ్వండి, చిల్డ్రన్లో కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళలో మనం అంటే వాళ్ళకి ఈజీగా ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక అట్లాంటి వాళ్ళని మనం కొంచెం ఇంకా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది, పర్టికులర్లీ వ్యాక్సినేషన్స్ ద్వారా.
అవును. Okay ఓకే
వ్యాక్సినేషన్ అనేది మనకి ఫ్యూచర్లో ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఆపగలిగే ఒక ప్రక్రియ.
okay
అదేంటంటే మనం ఇమ్యూనిటీని ప్రిపేర్ చేస్తాం.
okay okay
అంటే ఏదైనా వైరస్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే కామన్గా వస్తాయో ఆ వైరస్లకు సంబంధించిన యాంటీజెన్స్ని మనం వాళ్ళ బాడీలోకి ఇంజెక్ట్ మన బాడీలోకి ఇంజెక్ట్ చేసి మన బాడీ దాన్ని రికగ్నైజ్ చేసి దానికి యాంటీబాడీస్ డెవలప్ చేసుకుని మళ్ళీ ఫ్యూచర్లో అట్లాంటి ఇన్ఫెక్షన్ ఏమైనా డెవలప్ అయితే అది ఎదుర్కోవడానికి ప్రిపేర్డ్గా ఉంటుంది.
okay
సో అది వ్యాక్సినేషన్.
okay okay
అంటే మనం ముందు ఇన్యాక్టివ్ వైరస్ని మన బాడీలోకి ఎక్కిస్తాము.
ఓకే
సో that virus కానివ్వండి, దానికి సంబంధించిన పార్టికల్స్ what ever. So అట్లా బాడీని మన ఇమ్యూనిటీని ప్రిపేర్ చేస్తున్నాం ముందే.
ఓకే
సో కొన్ని వైరస్ ఇన్ఫెక్షన్స్కి వ్యాక్సిన్స్ ఒకసారి ఇస్తే సరిపోతుంది, కొన్నిటికి రిపీటెడ్గా ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లూ ఫ్లూకి vaccination available ఉంది.
Flu.
ఇన్ఫ్లూ అంటే Influenza.
Okay. Influenza.
So influenza వైరస్ని ఎదురు, అది కామన్గా ఈ సీజన్లో ప్రపంచం అంతటా ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది.
Okay.
So అందుకని దాన్ని ప్రివెంట్ చేయడానికి దాదాపుగా everybody about two two years age ఉన్న వాళ్ళందరిలో ఈ వ్యాక్సినేషన్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది.
ఓకే.
ఎవరికైతే అట్లాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయో వాళ్ళకి పర్టికులర్గా ఎవ్రీ ఇయర్ ఈ సీజన్ మొదలైనప్పుడు మనం ఆ వ్యాక్సిన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి అవి రాకుండా, వ్యాక్సిన్ ఇచ్చినంత మాత్రాన అసలే రాకుండా ఉండదని కూడా చెప్పలేము.
Okay.
వచ్చినా కూడా దాని సివియరిటీ అనేది తక్కువగా ఉంటుంది కనుక దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేయొచ్చు.
Okay.
కొంతమందిలో ఈ simple common cold like flu infection కూడా ఈవెన్ లైఫ్ థ్రెటనింగ్ కండిషన్స్కి దారితీయచ్చు. సో అందు అంత సివియరిటీని మనం కంట్రోల్ చేయొచ్చు, కొంతమందిలో ఈవెన్ డెత్ని కూడా ప్రివెంట్ చేయొచ్చు.
Okay. Okay.
So vaccinations తీసుకోవడం వల్ల అట్లాంటి ఉపయోగం ఉంటుంది. పర్టికులర్లీ ఇన్ఫ్లుయెంజా వైరస్ వ్యాక్సినేషన్ ఈ సీజన్లో అవైలబుల్ ఉంటుంది. అది ప్రతి కాకపోతే ఈ వైరస్లు మ్యూటేట్ అవుతూ ఉంటాయి కనుక మనం ఈ ఫ్లూ వైరస్ వ్యాక్సినేషన్ని ప్రతి సంవత్సరం ఇవ్వాల్సి ఉంటుంది వీళ్ళకి.
Okay. Thank you doctor, thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.